పటేల్ నగర్ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన గణనాథుడి నవరాత్రి ఉత్సవాలు అద్భుతంగా ముగిశాయి. 11 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు పూజా కార్యక్రమాలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించగా చివరి రోజున శోభాయాత్రతో గణనాథుడిని ట్యాంక్ బండ్ మీద నిమజ్జనం చేశారు.
ఈ శోభాయాత్ర పటేల్ నగర్ నుంచి భక్తుల నినాదాలతో ప్రారంభమై సిపిఎల్ అలీకేఫ్ చే నెంబర్ మీదుగా రిటెక్ అలీకేఫ్ చే నెంబర్ మీదుగా ట్యాంక్ బండ్ చేరుకుంది. ఇక మహారాష్ట్ర బ్యాండ్ వాయిద్యాలు, డప్పు, డూళ్లతో ఊరేగింపు మరింత అందంగా సాగింది. యాత్రలో పాల్గొన్న భక్తులు గణపతి బప్పా మోరియా నినాదాలతో మారుమోగించారు. శోభాయాత్రకు ప్రత్యేక ఆకర్షణగా కార్పొరేటర్ విజయ్ కుమార్ గౌడ్ పటాకులు తాటిపెట్టడం జరిగింది. పటాసులు ఆకాశాన్ని ప్రకాశింపజేయగా వందలాది మంది భక్తులు ఆనందోత్సవాలతో పాల్గొన్నారు. పూజా సమితి సభ్యులు అందరూ ముందుండి శోభాయాత్రను విజయవంతం చేశారు. విశ్వభాద్ర ప్రాంతంలో వేలకు వేలాది మంది భక్తులు తరలివచ్చి నిమజ్జనాన్ని ప్రత్యక్షంగా వీక్షించారు. భారీ జన సందోహం కారణంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కఠిన బందోబస్తు ఏర్పాటు చేశారు. సిఐ కిరణ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. అనంతరం అంబర్పేట్ సిఐ కిరణ్ గారిని కమిటీ సభ్యులతో కలిసి కార్పొరేటర్ విజయ్ కుమార్ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పటేల్ నగర్ సేవా సమితి అధ్యక్షులు, కమిటీ సభ్యులు, స్థానిక ప్రముఖులు పాల్గొని విజయవంతం చేశారు.
దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న గణపతి నవరాత్రి ఉత్సవాల్లో నిమజ్జనం భాగంగా చాలా భారీ ఎత్తున ఇక్కడ మేము నిమజ్జన కార్యక్రమం మొదలుపెట్టాము. దీనికి మా దేవస్థాన కమిటీ సభ్యులు కానీ, మా ప్రజలు కానీ, భక్తులు కానీ చాలా బాగా సహకరిస్తున్నారు. వీళ్ళందరూ కూడా మేము చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద గణనాథుని నిర్మించడము మాకు చాలా సంతోషంగా ఉంది.
11 రోజులు పూజలు అందుకొని ఇవాళ మన గణనాథుడు హుస్సేన్ సాగర్ నిమజ్జన నిమిత్తం బయలుదేరాడు. అతన్ని అంగరంగ వైభవంగా తీసుకెళ్లాలని మాకు కోరికను భగవంతుడు కలిగించినందుకు ముందు భగవంతుడికి ప్రార్థిస్తున్నాను. చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను. మాకు సహకరించిన దాతలకు కానీ, మాకు సహకరించిన ప్రజలకు కానీ, మా దేవస్థాన సభ్యులకు కానీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.